హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. క్యాప్సికమ్ అండి, ఇది క్యాప్సికమ్ చూడండి. క్యాప్సికమ్ కర్రీ అయితే చేస్తున్నాను అండి. టమాటా వేసి కొంచెం మసాలా వేసి చేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తాలింపు గింజలు బాగా ఆయిల్ వేసి వేగనిచ్చి కొంచెం ఆయిల్ అయితే వేసాను. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకున్న తర్వాత ఈ క్యాప్సికమ్ ఇలాగా ముక్కలుగా కట్ చేసి ఇష్టమండి. కొంతమంది పెద్ద ముక్కలు ఇష్టపడతారు, కొంతమంది చిన్న ముక్కలు ఇష్టపడతారు. నేనైతే ఈ విధంగా ముక్కలు కట్ చేసి బాగా కలిపేసి తాలింపులో బాగా కలిపేసి మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టాక బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. క్యాప్సికమ్ రకరకాలుగా వండుతారండి, చాలా రకాలుగా వండుకోవచ్చు. స్టఫింగ్ మసాలా స్టఫింగ్ పెట్టుకొని కూడా క్యాప్సికమ్ గుత్తి వంకాయలాగా కూడా వండుకోవచ్చండి. అంటే క్యాప్సికమ్ చాలా పెద్ద పెద్దగా ఉంటాయి కదా, ఆ విధంగా చాలామంది గుత్తి వంకాయలు వండితే ఇష్టపడతారు. ఈ విధంగా ఆ గుత్తి వంకాయ మసాలా వేసి ఈ విధంగా వండుకోవచ్చు. బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు అయితే కట్ చేసి దీనిలో వేసానండి. కూరలో వేసాను టమాటా టమాటా ముక్కలు బాగా పండిన వేసుకుంటే బాగుంటాయండి. నాటు టమాటాలు కదా, కొంచెం పుల్లగా ఉన్నాయి, చాలా బాగుంటుంది కూర అయితే, టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలామంది క్యాప్సికమ్ కర్రీ చేసుకుంటారు, సూప్ చేసుకుంటారు, గ్రేవీ చేసుకుంటారు, రకరకాలుగా వండుకుంటారు. నేనైతే ఈ విధంగా వండుతున్నాను. ఒకసారి మీకు నచ్చితే ట్రై చేయండి. అయితే దీనిలో నేను కారము, ధనియాల పొడి, కొంచెం మసాలా వేయడం ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి, సారీ. వేసి బాగా మగ్గనిచ్చి అవన్నీ వేసి బాగా మగ్గనిచ్చానండి. ధనియాల జీలకర్ర పొడి, కొంచెం మసాలా, అదే మనం చికెన్లో వేసుకునే మసాలా అండి అది, కారము ఇవన్నీ వేసి బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసానండి. వాటర్ వేసి ఇలాగా కలుపుకొని, ఆల్రెడీ ఇవైతే క్యాప్సికమ్ ముక్కలు మగ్గిపోయాయండి, మెత్తగా ఉడికాయి, చక్కగా మగ్గాయి నూనెలో. ఇప్పుడు కొద్దిగా నూనె బాగా ఉడికిందండి. కొద్దిగా నీళ్లు వేసుకున్నాము. కొంచెం అంత నీళ్ళు అయితే వేసాను, ఎందుకంటే నీళ్ళలో కూడా కూర గ్రేవీగా ఉంటుంది, చక్కగా ఉడికితే చాలా బాగుంటుంది, ఇంకా మెత్తగా ఉడుకుతుంది క్యాప్సికమ్. అందుకోసమని ఈ విధంగా టమాటా వేసి నేనైతే క్యాప్సికమ్ కర్రీ చేశానండి. టమాటా, క్యాప్సికమ్, కొంచెం మసాలా వేసి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చపాతీ, పుల్కా వాటిలోకైతే ఇంకా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఎవరైనా వండుకుని వాళ్ళంటే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.